హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు స్టార్టింగే చూసేశారు. మీ అందరికీ కూడా ఈ టెంపుల్ ఐడియానే ఉంటుంది. సో ఇది తమిళనాడులో ఉన్న బృహదీశ్వర ఆలయం అండి. big temple అని కూడా అంటారు. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ టెంపుల్, అసలు మాటలు లేవండి. ముందు చాలా విశాలమైన ప్రాంగణం అండ్ ఈ గార్డెన్ గార్డెన్ చూడగానే నాకు ఈ మొక్కలు చూడగానే ఒకలాంటి వైబ్ వస్తుంది కదా మనకి. సో చాలా చాలా పాజిటివ్నెస్ అండ్ పీస్, చాలా పీస్ఫుల్గా ఉందండి టెంపుల్. అండ్ తంజావూరులో ఉంది టెంపుల్. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు మాటలు లేవండి. పెద్ద పెద్ద రాజగోపురాలు ఉన్నాయి. అసలు ఒకే శిలతో చెక్కిన శివలింగం ఇక్కడ స్పెషల్ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే ఈ టెంపుల్ని రాజరాజ చోళులు కట్టించారన్నమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, మాటలు అయితే అస్సలు లేవు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంతమంది ఉన్నా కానీ క్రౌడ్ అయితే అస్సలు కనిపించడం లేదు, చాలామంది ఉన్నారు. అండ్ చుట్టూ సరౌండింగ్స్ అంతా తిరగడానికి నాకు అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ పట్టింది. అది కూడా చాలా ఫాస్ట్గా అంతా కూడా తిరగటానికి. అంటే అంత బ్యూటిఫుల్గా అంత పెద్దగా ఉంది టెంపుల్, మీరే అర్థం చేసుకోండి. సో మేము మొన్న లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ మేము సౌత్ టూర్ అంతా వేసాము ఫ్యామిలీతో. సో అప్పుడు తీసిన విజువల్స్ ఇవి. ఎప్పటి నుంచో ఈ వీడియో పెడదామని అనుకుంటున్నాను, బట్ టైం లేక పెట్టలేదు. సో నందీశ్వరుడు చూశారు కదా, ఆ టైం లేక పట్ పెట్టలేదు. సో మీకు నాకు కూడా ఇది ఏంటంటే యూట్యూబ్లో పెట్టడం వల్ల మెయిన్ వ్యూస్ వాటి కోసం కాదండి, ఎప్పుడైనా నేను కూడా చూసుకోవాలి అంటే నాకు గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి నేనే వీడియో తీసి నేనే పెట్టాను. ఒకే ఒక్క దగ్గర మాత్రం మా వారు తీశారు, అక్కడ నేను మీకు కనిపిస్తాను అనమాట. ఎంతో బ్యూటిఫుల్గా ఉందండి. అసలు నాకు వీడియోస్ అయితే తీయటం రాదు. ఫ్యామిలీ అంతా కూడా ఎవరి మట్టుకు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చాలా. అంటే ఎక్కువగా వీడియోస్ మీద అయితే మేము కాన్సన్ట్రేషన్ చేయలేదండి. ఉన్నంత వరకు రెండు కళ్ళల్లో నింపుకోవాలి ఆ టెంపుల్ అనేది ఒక గుర్తుగా మనం ఎప్పుడు కూడా మన కళ్ళల్లో. ఇప్పుడంటే స్మార్ట్ ఫోన్స్, ఇప్పుడంటే అన్నీ వచ్చినాయి, కానీ పూర్వపు రోజుల్లో కళ్ళే కదండి అన్నీ కూడా. సో మనం తర్వాత వీడియోస్లో చూసుకునే కంటే ముందే మనకి నచ్చినట్టు అంత చక్కగా చూసుకుందామని ఈచ్ ప్రతి ప్లేస్ కూడా మేము వదలకుండా చాలా డీటెయిల్గా, అంత క్లియర్గా, అంత పీస్ఫుల్గా చాలా టైం స్పెండ్ చేసి వీడియో చూసామండి. అండ్ ఫైనల్గా మేము ఒక వన్ డే అంతా కూడా టెంపుల్లోనే ఉన్నాము. అండ్ త్రీ టైమ్స్ మేము దర్శనానికి వెళ్ళాము. అందులో ఒక టైం మాత్రమే మీకు వీడియో తీసాను. అంటే టూ టైమ్స్ కూడా మేము టెంపుల్స్ ప్రతి ఒక్క టెంపుల్ కూడా వన్ ఆర్ టూ టైమ్స్ మేము విజిట్ చేసాం లోపల వెళ్ళి. సో అందుకని నేను ఇంత క్లియర్గా మీకు ఇప్పుడు వీడియో అనేది పెడుతున్నాను అనమాట. అంతకు ముందంతా అంటే తొందరగా వీడియోస్లో వెళ్ళిపోతే ఏంటంటే వీడియోస్ తీయటంలోనే అయిపోతుంది టైం అంతా కూడా. మనకి ఏంటంటే ఆ మూమెంట్స్ అనేవి ఎంజాయ్ చేయలేం. సో అందుకని చెప్పేసి మేము పీస్ఫుల్గా ఫస్ట్ ఎంజాయ్ చేసినాకే అప్పుడు వీడియోస్ అనేవి తీసామన్నమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా అండి, అసలు మాటలు లేవు చెప్పాలంటే. సో నాకైతే మీకు నాకు గుర్తుగా ఉంటుంది అండ్ నాతో పాటు మీ అందరికీ చూపించాలి అన్న ఒక కాన్సెప్ట్తో మాత్రమే యూట్యూబ్లో పెడుతున్నాను. ఎంగేజ్ ఎప్పుడైనా మన ఫో మొబైల్ ఫోన్లో డిలీట్ అవ్వచ్చు కానీ యూట్యూబ్లో ఉంటాయి కదా. సో ఆ కాన్సెప్ట్తోనే నేను ఇది షేర్ చేస్తున్నానండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా. అండ్ ఇంకొకటి ఇక్కడ పావురాలు, నెమళ్ళు చాలా ఉన్నాయండి, పికాక్స్ అయితే. అసలు ఎప్పుడు క్యాప్చర్ చేద్దాం అన్నా కానీ మిస్ అయిపోతూ ఉన్నాయి. పెద్ద గంట స్తంభం అండ్ పెద్ద పెద్ద రాజగోపురాలు, లైటింగ్లో అసలు ఈ టెంపుల్ ఉంది చూసారు, వేరే లెవెల్ అండి. అసలు నాకు మాటలు కూడా లేవు ఈ టెంపుల్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయటానికి, అంత బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ అయితే మాత్రం. అసలు నైట్ డే టైంలో చూసేది ఒకలా ఉంది. అండ్ మేము మళ్ళీ నైట్ కూడా వెళ్ళామని చెప్పాను కదా, నైట్ టైము విజువల్స్ వేరే లెవెల్ అండి. అసలు చాలా బాగుంది లైటింగ్లో, అసలు చాలా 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 బాగుంది. ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే నీడ్ టెంపుల్ నీడ్ అనేది నేలపైన పడదండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది చూస్తూ ఉంటే. నీడ పడకపోవడం అదొక మిస్టీరియస్గా అనిపించింది. అండ్ ఆ టెంపుల్లో ఉండే అప్పట్లో సైన్స్ చూసారా ఎంత గ్రేట్గా ఉందో అసలు. అండ్ ఆర్కిటెక్ట్ చూస్తే, టెంపుల్ ఆర్కిటెక్ట్ చూస్తే అసలు మాటలు లేవండి. ప్రతి ఒక్కటి కూడా డీటెయిలింగ్గా ఉంది వర్క్ అంతా కూడాను. అండ్ ఒకే రాతితో చేసిన శివలింగం ఇక్కడ స్పెషల్. చాలా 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 బాగుందండి అసలు టెంపుల్ అయితే. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా, ఆ డీటెయిలింగ్ కార్వింగ్ చూసారా అసలు ఎంత బాగుందో. అలా చూడండి కాసేపు, నేను ఇంకా కాసేపు మ్యూజికే పెడతాను, మీరు అట్లా చూడండి వింటూ. నాకైతే చాలా చాలా నచ్చింది అసలు. ప్రతి ఒక్కటి నేను మీకు చెప్పాలి, చూపించాలి అని అనుకుంటూనే ఉన్నాను. ఇది మెయిన్ టెంపుల్కి అంటే శివలింగాన్ని దర్శ శివుణ్ణి దర్శనం చేసుకున్నాక వస్తే వే అండి. ఎంత ఎంతమంది ఉన్నా కానీ క్రౌడీగా అనిపించదు, ఎందుకంటే ఆ దర్శనం అయినాక వేస్ అనేవి అట్లా ఉన్నాయి. చాలా ఈజీగా బయటకు వచ్చేయచ్చు అండ్ చాలా పీస్నెస్గా కూడా అనిపించింది. అండ్ ఇందులోనే దక్షిణామూర్తి ఆలయం కూడా ఉంది. అండ్ భైరవి మాత టెంపుల్ కూడా ఇందులోనే ఉంది. చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ పెద్ద పెద్ద శిలలు మాట, అసలు వేరే లెవెల్ అండి, నేను వర్ణించలేను ఇంకా వీటి కోసం. ఈ బృహదీశ్వర్ టెంపుల్ అనేది పదకొండవ శతాబ్దంలో రాజరాజ చోళులు నిర్మించారండి. సో ఇంత బ్యూటిఫుల్ కట్టడాన్ని మనకు అందించినందుకు చాలా హ్యాపీగా ఉంది, అసలు మాటలు లేవండి. అండ్ నేను చూసినంత వరకు కూడా తమిళనాడు సైడ్ అంటే సౌత్ సైడు టెంపుల్స్ అన్నీ కూడా చాలా పెద్దవి అండ్ కార్వింగ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా డీటెయిలింగ్గా ఉందండి వర్క్. సో చూసారా, ఇక్కడ ఒక్క దగ్గర చిన్న ప్రాబ్లమెటిక్గా ఉంది, బట్ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇది దక్షిణామూర్తి టెంపుల్కి వెళ్ళే దారి మాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ ఒక్క దగ్గర స్టెప్స్ కొంచెం ఐరన్ స్టెప్స్ అండి, మిగిలినదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు టెంపుల్ అయితే మాత్రం. లిటరలీ చాలా చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. మన ఇండియాలోనే ఇది చాలా పెద్ద టెంపుల్ అండి, భారతదేశంలో అయితే ఇది చాలా పెద్ద టెంపుల్ అనే నేనైతే చెప్తాను. అండ్ దీనికోసం కావాలి డీటెయిల్స్గా కావాలి అనుకుంటే మీరు కూడా గూగుల్ చేయండి, చాలా నాలెడ్జ్ వస్తుంది టెంపుల్ కోసం. నేను అసలు మీకు ఏదేదో మాట్లాడాలి అనుకున్నాను, బట్ ఏమీ మాట్లాడలేకపోతున్నాను. నాకు ఈ టెంపుల్ని ఎలా వర్ణించాలి అనేది స్టిల్ ఇప్పటికీ కూడా నాకు అర్థం కావట్లేదండి. లిటరలీ చాలా చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఈ పని ఒత్తిడిలో ఎన్నో రోజులు మేము ప్రతిరోజు కూడా మనం బిజీ వర్క్, బిజీ షెడ్యూల్స్లో ఉంటాం. కాస్త టైం మనం ఫ్యామిలీకి అనేది స్పెండ్ చేయాలి. సో స్పెండ్ చేసేటప్పుడు ఇట్లాంటి టెంపుల్స్కి కూడా వెళ్తే మనకి ఒక హ్యాపీనెస్, పీస్నెస్, ఒకలాంటి మెమరీ అనేది మనకి మనమే క్రియేట్ చేసుకుంటాం అన్నమాట. అసలు చూడగానే మేము చెప్పాను కదా, అక్కడ ఒక్క రోజంతా కూడా మేము టెంపుల్ లోపలే మేము స్పెండ్ చేసాము. సో అసలు ఫస్ట్ అయితే నేను వీడియోసే తీయలేదండి, ఎందుకు అంటారా, కంప్లీట్గా రెండు కళ్ళతో ఆ టెంపుల్ని చూసి మొత్తం రెండు కళ్ళ నిండా టెంపుల్ని నింపుకోవాలి, ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీతో మూమెంట్స్ ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి మేము మ్యాక్సిమం అంతా కూడా ఫ్యామిలీతోనే ఉన్నామండి. అండ్ ఫైనల్గా వచ్చే ముందు మాత్రమే వీడియో తీసాను, అది కూడా గుర్తుగా ఉంటుంది మీకు చూపిద్దాము అని చెప్పేసి. ఇప్పుడంటే స్మార్ట్ ఫోన్స్, యూట్యూబ్స్ ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు పూర్వపు రోజుల్లో అవి ఏమీ లేవు. మనం కళ్ళతో చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇలా ఇలా అని చెప్పేవాళ్ళం అంతే.
అంతే కదండి. సో ఇప్పుడు మాత్రం ఏంటంటే యూట్యూబ్ ద్వారా అందరికీ చూపించేస్తున్నాం. అండ్ మనకి కూడా మంచిగా మెమరబుల్గా ఉంటుంది ఏ ఈవెంట్ అయినా కూడా. ప్రతి ఒక్క ఈవెంట్ కూడా మనము ఇందులో క్యాప్చర్ చేసి పెట్టుకుంటాము. ప్రతి ఒక్క మెమరీ మూమెంట్స్ అన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాము. అదొక మెమరబుల్ మూమెంట్ అండి. నేనైతే మళ్ళీ మళ్ళీ ఈ రోజుని వీడియో తీయటం నాకు ఇప్పుడు అనిపిస్తుంది అన్నమాట. మేము వెళ్ళి చాలా మంత్స్ అయింది, వీడియో తీయటం మంచిదైంది, ఇప్పుడు కూడా నేను ఇలా చూసుకుంటున్నాను అని గుర్తుగా ఉందండి. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మేము కొన్ని పిక్స్ కూడా దిగామన్నమాట. ఇక్కడ గణపతి టెంపుల్ అండి, గణేష్ టెంపుల్ ఉంది. సో ప్రతి ఒక్క టెంపుల్ చాలా విశాలంగా ఉందండి అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మార్నింగ్ అంతా ఒక ఎత్తు అయితే ఈవినింగ్ టైం అయితే వేరే లెవెల్. అసలు ఆ లైటింగ్లో ఆ డార్క్ స్కై, డార్క్ స్కైలో ఇదొక లైక్ గోల్డ్ షేడ్ టెంపుల్, ఈ లైటింగ్ పడతా ఉంటే మీరే ఎక్స్పీరియన్స్ చేయండి. చూసారా స్కై అంతా ఎంత డార్క్గా ఉందో, ఆ డార్క్ స్కైలో ఈ టెంపుల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. అసలు లిటరలీ మాటలు రావడం లేదు. ఈ టెంపుల్ నీడ పడడం లేదండి. నేను ఉండి అబ్జర్వ్ చేశాను అనమాట. అసలు ఆ టెంపుల్ నీడ అనేది భూమి మీద పడడం లేదు. చాలా అప్పట్లో మంచి తెలివిగా కట్టారు టెంపుల్. మంచి ఎన్నో సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి ఇందులో. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందండి టెంపుల్ అయితే. బిల్వ వృక్షం ఉంది, రకరకాల శివలింగాలు ఉన్నాయి. కొన్ని వందల శివలింగాలు అయితే టెంపుల్ చుట్టూ కూడా ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా నార్మల్గానే నేను వీడియో తీసాను, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే నేను వీడియో తీయలేదు. అంటే దగ్గరికి వెళ్ళి జూమ్ ఇన్ జూమ్ అవుట్ అట్లా ఏం చేయలేదు. జస్ట్ మీకు ఆ సరౌండింగ్స్ అంతా ఒకలా చూపిస్తున్నాను. అండ్ కాంపౌండ్ వాల్ గోడ ఉంటుంది కదా, గోడ పైన అంతా కూడా నందులండి. ఎంత బాగుందో అసలు నందీశ్వరుడిని ప్రతి ఒక్క దగ్గర పెట్టారన్నమాట. అండ్ దిక్కులు చూసుకొని దిక్కు ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క టెంపుల్ లాగా ఇక్కడ అరేంజ్ చేశారు. అసలు ఎంత బాగుందో అసలు రాజరాజ చోళులు ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చారో మనందరికీ కూడా. సో వీలుంటే ప్రతి ఒక్కరూ వెళ్ళి టెంపుల్ని చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు మీరైతే. అండ్ ఇక్కడైతే నేను కొన్ని షాపింగ్స్ కూడా చేశాను. నేను తర్వాత వీడియోలో మీకు ఆ షాపింగ్ వీడియోస్ అన్నీ పెడతాను అనమాట. తంజావూరు డాల్స్, సో అవి కూడా ఏంటి అంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. మనకైతే అసలు బార్గెనింగ్ చేయడం నాకైతే లిటరలీ తెలీదు, కానీ అక్కడైతే బార్గెనింగ్ చేసే తీసుకోవాలి. మనకి టెంపుల్ లోపల తీసుకుంటే కనుక, నేనైతే టెంపుల్ లోపల తీసుకున్నానండి. నాకు తెలియక ఫస్ట్ నేను టెంపుల్ లోపలే తీసుకున్నాను. చాలా కాస్ట్ ఉన్నాయి. అండ్ బయట వచ్చేసరికి హాఫ్ ఆఫ్ రేటు వేరియేషన్ ఉంది బయట. సో మీరు ఎవరైనా వెళ్తే బయటే ప్రిఫర్ చేయండి తీసుకోవటానికి. సో టెంపుల్ లోపల అయితే వీడియోస్ అలౌడ్ లేవండి. టెంపుల్ లోపల అవన్నీ తీసే క్యాప్చర్ చేయడానికి. సో మంచి మంచి తంజావూరు డాల్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, వీడియో అలౌడ్ లేదని చెప్పేసి ఊరుకున్నాను. షాపింగ్ అయితే చేసి వచ్చాము. సో మేము బయటకు వచ్చిన తర్వాత తెలిసింది, అయ్యో మనం పప్పులో కాలేసామే అని చెప్పేసి. ఎందుకంటే లోపల కొంచెం ప్రైస్ అయితే బాగా ఎక్కువగా ఉంది, ఎందుకంటే ఫారినర్స్ వస్తారు, అందరూ కూడా విజిటింగ్కి వస్తారు కదా. సో అందుకని వాళ్ళు చాలా ప్రైజెస్ ఎక్కువ పెట్టారు. అవే తంజావూరు డాల్స్ బయట చాలా తక్కువగా ఉన్నాయి. అంటే లిటరలీ ఒక సెవెన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా వేరియేషన్స్ అయితే ఉన్నాయి డాల్కి డాల్కి. అంటే ఒక పేరుకి అట్లీస్ట్ ఒక థౌజండ్ వేరియేషన్ కనిపిస్తుంది మనకి బయటకి లోపలికి. సో నేను కూడా అండ్ ఎక్కడికి వెళ్ళినా కానీ సౌత్ టూర్లో మాత్రం అక్కడ గుర్తుగా ఒక్కొక్కటి తీసుకొచ్చాను అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో తంజావూరు డాల్స్, నేను మీకు చూపిస్తాను. సో మన ట్రెడిషన్ ఇవన్నీ కూడా అండి, ఇట్లాంటి మూమెంట్స్ మళ్ళీ రావు. మేమైతే లిటరలీ నైట్ టైం వెళ్ళేటప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేసాం మార్నింగ్ కంటే. సో మీరందరూ కూడా మార్నింగ్ వెళ్ళినా సరే నైట్ కూడా వెళ్ళండి. ఆ విజువల్స్ అసలు మీకు వీడియోలో కంటే లిటరలీ బయటే చాలా బాగున్నాయి. ఎలా చెప్పాలనేది కూడా తెలియడం లేదు నాకు. బయట చాలా అందంగా ఉందండి టెంపుల్. నాకైతే వీడియో నేను ఎప్పుడు తీయలేదు కదా, సో వీడియో తీయటం నేనే కాబట్టి నాకు తెలిసినట్టుగా నేను తీశాను. సో మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ టెంపుల్స్ చూస శిలలు చూసారా ఎంత బాగుందో. అండ్ నైట్ టైము ఇక్కడ భైరవ లైక్ భవానీ అమ్మో ఆర్ భైరవి మాతో తెలియదండి నాకు. బట్ నైట్ టైం ఊరేగింపు చేస్తారు, ఎవ్రీడే చేస్తారు. మేము వెళ్ళింది తిథిళ్ళు నార్మల్గానే వెళ్ళామండి, నార్మల్ టైంలోనే. బట్ నైట్ టెంపుల్ క్లోజ్ చేసే ముందు మాత్రం మాత్రం అమ్మవారిని టెంపుల్ మొత్తం ఊరేగిస్తారండి. ఊరేగించి నీరాజనాలు అన్నీ ఇచ్చినాక టెంపుల్లో పెడతారు. సో ఇట్లాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎంత బ్యూటిఫుల్ వీడియోస్ ఇచ్చానో కదా మరి మీకు. సో ఇట్లాంటి మరిన్ని మూమెంట్స్ మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని మనసారా కోరుకుంటూ మీ ఝాన్సీ.